నియోజకవర్గంలోని ఎక్కడా ఎటువంటి విపత్తు సంభవించినా రక్షణ, సహాయక చర్యలకు అధికార యంత్రాంగం సిద్ధంగా ఉందని, ప్రజలందరూ అధికార యంత్రాంగానికి సహకరించాలని, రానున్న రోజుల్లో మరింత భయంకర వాతావరణం నెలకొనే పరిస్థితిలో ఉన్నందున ప్రజలందరినీ సురక్షిత ప్రాంతాలకు చేర్చడానికి అధికార యంత్రాంగం సిద్ధంగా ఉందని ఈరోజు కాకినాడ ఎంపీ ఉదయ్ శ్రీనివాస్, జిల్లా డీసీసీబీ చైర్మన్ తుమ్మల బాబు నేను మీకు అండగా ఉండేందుకు తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో పర్యటన చేస్తున్నామని తెలిపారు. పునరావాస కేంద్రాల్లో అన్ని ఏర్పాట్లు చేస్తామని, ప్రజలు అధికారులకు సహకరించాలని తొండంగి మండలంలో తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించిన ప్రభుత్వ విప్ యనమల దివ్య తెలిపారు.
గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ దగ్గర కూడా షెల్టర్, ఫుడ్ ఏర్పాటు చేశారంట. అక్కడికి తీసుకెళ్ళమని చెప్తున్నారు. మీకు ఏమైనా తీసుకెళ్ళడానికి ఇబ్బంది అయితే మనోళ్ళు, మన నాయకులు ఈ ట్రాక్టర్లు కానీ ఏవన్నీ ఏర్పాటు చేస్తారు, వెహికల్స్ ఏర్పాటు చేస్తారు వాళ్ళ మూవ్మెంట్ కోసము. ఓకేనా? బట్ ఇక్కడ మటుకు తీర ప్రాంతం దగ్గర ఉండదు, ఎవరు లేకుండా చూసుకోండి కొంచెం మీ నాయకులు, ఊరు పెద్దలుగా మీరు ఆ బాధ్యత కొంచెం తీసుకొని చేయండి అమ్మా. అలాగే అవునవును అవును. బిల్డింగ్ ఎక్కడ? తుఫాన్ బిల్డింగ్ కి మారుతున్నారా మీరు? సామాన్ చదురుకున్నారా? సామాన్ చదురుకొని తుఫాన్ బిల్డింగ్ కి వెళ్ళయ్యా. ఈ రెండు రోజులు గాలి విపరీతంగా ఉంటుంది. కొంచెం నా మాటిని మీ మంచి కోసం చెప్తున్నాను, మీ నాయకురాలుగా మీ మంచి కోసం చెప్తున్నాను. దయచేసి మీరు తుఫాన్ బిల్డింగ్ కి వెళ్ళండి. అసలే గుడిసిల్లు కదయ్యా, ఎంతో ధైర్యంతో మీరు ఇక్కడ ఉంటున్నారు. ఏ మనోధైర్యం నాకు అర్థం కావట్లేదు తుఫాన్ టైంలో. దయచేసి నా వయసును చూసినంత ఉండదు మీరు తుఫాన్లు చాలా చూసుంటారు మీరు తుఫాన్లు ఇలాంటివి. కానీ ఈ ఎప్పుడు ఎలా ఉంటుందో మనం చెప్పలేం కదా, ఏ రోజులు ఎలా ఉంటాయో మనం చెప్పలేము. సడన్ సడన్ గా మారుతా వస్తుంది వాతావరణం. కాబట్టి మీరందరూ కూడా దయచేసి నా మాట విని మీరందరూ కూడా ఈ రెండు రోజులు తుఫాన్ బిల్డింగ్ కి వెళ్ళి ఉండండి అయ్యా. మీకు మూడు రోజులు మూడు పూట్ల కూడా భోజనాలు పెడుతున్నారు. ఈ మూడు రోజులు కూడా మూడు పూట్ల భోజనాలు పెడుతున్నారు. ఎక్కడన్నా మందులకి ఏదైనా కావాలంటే మెడికల్ రిలీఫ్ క్యాంప్స్ కూడా ఉన్నాయి, మెడికల్ రిలీఫ్ క్యాంప్స్. అలాగే మీ పిల్లలు బోట్లు ఏమైనా ఉన్నాయా? బోట్లు బోట్లు ఏం లేవు. బోట్లు అన్ని కూడా మనం ఒడ్డుకు తెచ్చిస్తాంలే.
ఇక్కడ ఒక పోలీస్ సెక్యూరిటీ టీం కూడా చెప్తాం మేడం. అంటే వాళ్ళు షిఫ్ట్ అయితే అసెట్స్ ఏమన్నా ఉంటే వాళ్ళు కొంచెం ఆతురపడతారు.
ఓకే, అవునవును అవును
లైఫ్ అండ్ పోలీస్ వాళ్ళతో కూడా, అంటే వీళ్ళు ఏమైనా ఇంట్లో వచ్చి ఏమైనా తీసుకెళ్ళిపోతారని భయపడతారు.
అవునా,
అది కూడా మేము ఏంటంటే ఒక మొబైల్ టీం లాగా గ్రామం అంతా కూడా చెప్ప- తిరుగుతాం మేడం.
ఓకే. పోలీస్ పెట్రోలింగ్ కూడా అవుతుందయ్యా.
మేము కాపలా ఉంటాం మేడం.
మీ సామాన్లకి ఏమి ఇబ్బంది ఏమి లేదు, అన్ని సురక్షితంగా ఉంటాయి.
మేడం
పోలీస్ పెట్రోలింగ్ కూడా జరుగుతుంది. కాబట్టి మీరు అందరూ కూడా కాస్త బట్టలు అవి చదురుకొని ఒక రెండు రోజుల వరకు తుఫాన్ బిల్డింగ్ లో ఉండవలసిందిగా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దయచేసి నా మాట వినండి అయ్యా.
అన్నం తిన్నారా మేడం? చేశారు భోజనం అయినాయి అయినాయా?
భోజనాలు అవి అయినాయా?
మన షెల్టర్లు అక్కడ మేడం అక్కడ ఏర్పాటు చేశారు.
భోజనాలు ఏర్పాటు చేస్తాం, వెళ్ళి భోజనం చేయండి. మూడు పూట్ల పెడతారు, ఈ మూడు రోజులు పెడతారు భోజనాలు.
చేయండి మేడం.
మంచి వేడి వేడిగా ఉన్నాయి, చల్లటి వాతావరణంలో వేడిగా తినేసేయండి వెళ్ళి.
బోట్లు కూడా బోట్లు కూడా నాన్నగారు కంపెనీ వాళ్ళతో చెప్పి.
చెప్పండి. అవునవును, బోట్లన్నీ పెట్టించేసాం.
అయ్యా కూడా అది మార్నింగ్ ఒక యాభై దాకా ఉంది మేడం కేజీ మేడం. అంటే సముద్రం.
ఇంకేమైనా ఇబ్బందులు ఉన్నాయా అయ్యా? అయ్యా ఏమైనా ఇబ్బంది? కొత్త చోడుపుపేట మత్స్యకారులకు అందరికీ కూడా నా నమస్కారాలు, పెద్దలకి కూడా నా నమస్కారాలు. ఇప్పుడు చూసారు కదా మీరందరు తుఫాన్ ప్రభావం ఎలా ఉందో. నేను వచ్చినప్పుడు ఎలా ఉంది, ఈ నేను వచ్చినప్పుడు ఎలా ఉంది, ఈ ఐదు నిమిషాల్లో ఎలా మారిపోయిందో చూసారు కదా మీరంతా కూడా. ఇప్పుడే ఒక ఇరవై కుటుంబాలు ఉన్నాయంట. కొంచెం దయచేసి వాళ్ళని ఖాళీ చేయించి తుఫాన్ బిల్డింగ్ లోకి తీసుకెళ్ళండి వాళ్ళందరినీ కూడా ఎలాగోలా చెప్పి. ముఖ్యంగా గుడిసెలు పెంకుటిల్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కొంచెం ఖాళీ చేసి ఈ రెండు రోజులు కూడా తీసుకెళ్ళండి. వాళ్ళ సామాన్లు అన్ని సురక్షితంగా ఉంటాయని చెప్పండి వాళ్ళకి. పోలీస్ పెట్రోలింగ్ కూడా చేస్తా ఉంటది, సో వాళ్ళ సామాన్లు కూడా సురక్షితంగా ఉంటాయి. ఆ ప్రెగ్నెంట్ ఉమెన్ వీళ్ళు ఎవరైతే ఉన్నారో అధికారులు సంప్రదిస్తే వాళ్ళు తగిన హాస్పిటల్ కి వాళ్ళు చేరుస్తారు వాళ్ళందరినీ కూడా. మీ నుంచి నేను కోరుకునేది ఒకటే, ఎక్కడ కూడా ప్రాణ నష్టం అనేది జరగకూడదు. ఎక్కడ కూడా ప్రజలందరికీ కూడా అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేశాము. నీడ, తిండి అన్ని కూడా ఏర్పాటు చేసాం. ఫుడ్ కూడా మూడు పూట్ల ఫుడ్ పెడతారు ఈ మూడు రోజులు కూడా. దయచేసి మీ ప్రజలు మీ గ్రామస్తులకు చెప్పండి, ఇక అక్కడ నుంచి ఖాళీ చేసి ఇక్కడ తుఫాన్ బిల్డింగ్ వచ్చేయమని చెప్పి. మీరు మీరు చెప్పండి, మీకు ఇంకా ఏమైనా చేయాలా ఏంటి అనేది.
చిన్న మనం ఏంటంటే మేడం గారు, ఇప్పుడు ఆల్రెడీ తుఫాన్ బిల్డింగ్ వెళ్ళమన్నారు కదండి, అది ఎప్పుడో పూర్వకాలంలో పెట్టింది, ఆల్రెడీ పెద్ద గ్యారంటీ పడిపోయేదానికి సిద్ధంగా ఉందండి.
ఆ చెప్పండి. అవును,
ఇప్పుడు తుఫాను బిల్డింగ్ కూడా వసతి లేదు ఇక్కడ. సో రెండోది ఏంటంటే నాలుగు నెలల నుంచి మీకు బస్సు సంపద కూడా ఏం లేదు. ఆ విషయం మీ వరకు వచ్చే ఉంటుంది.
అదే అదే అవునవును.
దానివల్ల కూడా మీరు కూడా ఆ, అదే బాగాలేదనే
ఇవాళ తుఫాన్ గురించి మాట్లాడుకుందాం. తుఫాన్ బిల్డింగ్ బాగోలేదని చెప్పేసి లక్ష్మీపేట తుఫాన్ బిల్డింగ్ కి షిఫ్ట్ చేయమని అధికారులు చెప్పారు.
అంతవరకు వెళ్ళడానికి లేదు కదా మేడం.
స్కూల్ బిల్డింగ్ ఈ రెండు రోజులు వెళ్ళమని చెప్పండి. వాళ్ళ సామాన్కి ఏం ఏం కావు, పోలీసు వాళ్ళు పెట్రోలింగ్ చేస్తున్నారు అక్కడ. సామాన్లకి ఏం కావు, ఊరు పెద్దలుగా మీరు వాళ్ళకి ఒక భరోసా అనేది ఇవ్వండి. ముందు మనకి ప్రాణ నష్టం జరగకూడదు, వస్తువు పోయినా పర్లేదు, ముందు ప్రాణ నష్టం అనేది జరగకూడదు. మనుషులు ఇంపార్టెంట్ మనకి.
నిన్నటి నుంచి కూడా మేము ఆల్రెడీ మైకులు అనౌన్స్ చేస్తున్నాం.
అదే ఇప్పుడు సడన్ సడన్ గా మారిపోయింది. నేను వచ్చినప్పుడు ఎలా ఉంది అసలు, ఏం పడలే వర్షంలే అన్నట్టు అనుకున్నాం, కానీ చూడు ఇప్పుడు ఐదు నిమిషాల్లో మారిపోయింది అసలు. అందుకు వాళ్ళని కొంచెం హెచ్చరిస్తా ఉన్నాను, వాతావరణం బాగోదు ఈ రెండు రోజులు అని. ఎలా వెళ్తుందో కూడా తెలియట్లేదు తుఫాను.
ఈ ఊరు కూడా ఈ నలుమూలలు ఉండడం వల్ల తుఫాన్ బిల్డింగ్ భద్రత సరిగ్గా లేవు.
అవునవును,
ఆల్రెడీ లాస్ట్ ఇయర్ కూడా చాలా ఇబ్బందులు పడ్డారు మేడం.
ఓకే, దాన్ని టేకప్ చేస్తాను నేను, దాన్ని టేకప్ చేస్తాను.
దాని మా ఊర్లో పెట్టడం జరిగింది, రావడం
ఫుడ్ ఫుడ్ ఎలా ఉంది? ఫుడ్ సప్లై బాగుందా?
సప్లై బాగానే ఉంది.
ఫుడ్ సప్లై అన్ని ప్రజలకి ఎక్కడ తుఫాన్ బిల్డింగ్ ఒక్కటే ఉండడానికి వాళ్ళు సిమెంట్ ఇల్లు కాబట్టి మేము కదలము అని చెప్తున్నారు.
సప్లై
సిమెంట్ కొంచెం గుడ్సు పెంకు అదే తాటాకిళ్ళు పెంకుటిల్లు వాళ్ళని కన్విన్స్ చేసి తీసుకెళ్ళండి ఈ రెండు రోజుల వరకు.
కాకినాడ మనం తాత
ఈ రెండు రోజులు వాళ్ళని ఎట్లయినా షిఫ్ట్ చేయించాలి.
గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ లక్ష్మీపేట దగ్గర ఒకటి ఉందండి.